నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు జూలై పద్నాలుగవ తేదీ ఎటువంటి నిర్ణయం, ఎటువంటి తీర్పు ఇస్తూ ఉందని చెప్పేసి కువైట్లోని ప్రవాసులైతే ఎదురు చూడడం జరిగింది. అలాగే కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు కూడా ఇచ్చింది. అది ఏ కేసుకు సంబంధించింది మనం చూసుకుంటే, మైదాన్ హవల్లి ప్రాంతంలో ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ మొదటి రోజు ఉదయం మనం చూసుకుంటే నమాజుకు వెళుతూ ఉన్న, అలాగే ప్రార్థనలకు వెళుతూ ఉన్న తొమ్మిదేళ్ల సిరియన్ బాలికను కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతడి యొక్క కేసును జూలై పద్నాలుగవ తేదీన తీర్పు ప్రకటిస్తామని చెప్పి నిన్న క్రిమినల్ కోర్టు దీనికి సంబంధించి విచారించడం జరిగింది. అలాగే ఆ యొక్క చిన్న బాలిక మనం చూసుకుంటే వెళుతూ ఉంటే ఆమె యొక్క నోరు నొక్కి ఆమెనైతే బలవంతంగా అత్యాచారం చేసి కిడ్నాప్ చేసి తన రూమ్లోకి తీసుకువెళ్ళి అత్యాచారం చేసేసి ఆ తర్వాత రోడ్డు పైన విసిరివేయడం జరిగింది. అలాగే ఇక కువైటీ పౌరుడికి మరణశిక్ష విధించాలని చెప్పేసి డిమాండ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నిన్న జూలై పద్నాలుగవ తేదీ కువైట్ క్రిమినల్ కోర్టులో దీని గురించి వాదనలు జరగడం జరిగింది. ఎలాగైనా సరే కానీ ఆ యొక్క కువైటీ పౌరుడికి ఉరి శిక్ష పడుతుంది, మరణశిక్ష పడుతుందని చెప్పి అందరూ ఊహించారు. కానీ ఎవరు ఊహించని విధంగా ఒక పెద్ద ట్విస్ట్ అయితే చోటు చేసుకోవడం జరిగింది. శరమాములే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఏదైనా ఇట అత్యాచారం కానీ లేకపోతే హత్యలు చేసినప్పుడు అడ్డం పెట్టుకుండేది ఒకటేనమాట, మానసిక ఆరోగ్యం సరిగా లేదని చెప్పేసి. అలాగే ఎవరైతే కిడ్నాప్ చేసి అత్యాచారానికి గురైన బాలిక కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుణ్ణి అతని యొక్క మానసిక సామర్థ్యాలు పరీక్షించడానికి అతన్ని మానసిక ఆసుపత్రికి పంపాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు అయితే నిర్ణయించడం జరిగింది. అతడు నేరం చేసినప్పుడు మానసికంగా కరెక్టుగా ఉన్నాడా లేదా, లేకపోతే అతనికి ఏమైనా మెంటల్ మానసిక స్థితి సరిగా లేదా అని తెలుసుకోవడానికి అతన్నైతే ఆసుపత్రికి రెఫర్ చేయడం జరిగింది. ఆసుపత్రిలో రిపోర్టు వచ్చేదాన్ని బట్టి కువైట్ క్రిమినల్ కోర్టు కూడా తీర్పునిస్తుంది. ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క కేసులకు సంబంధించి అతనికి మరణశిక్ష పడాలని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ పాప అనుభవించిన బాధ అంతా ఇంత కాదు. చిన్న చిన్న పాప, తొమ్మిదేళ్ల పాప అంటే ఆ పాపకు ఎంత వయసు ఉంటుంది. ఆ పాపను తీసుకువెళ్ళి అది పవిత్రమైన ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ రోజు ఇటువంటి దారుణానికి అయితే అతడు పాల్పడడం జరిగింది. మరి హాస్పిటల్కు సంబంధించిన రిపోర్టు ఏ విధంగా వస్తుందో వేచి చూడాల్సి ఉంది. హాస్పిటల్ రిపోర్టు వచ్చిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు అయితే తీర్పునివ్వనుంది. అలాగే బాలిక తరపు లాయర్ మాట్లాడుతూ రిపోర్టు తమకు అనుకూలంగానే వస్తూ ఉందని చెప్పేసి స్థానిక మీడియాకు పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.